Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మిథున రాశి వారి గుణగణాలు, వారికి సంబంధించినటువంటి పంతొమ్మిది విషయాలు చర్చించుకుందామండి. వారి యొక్క స్వభావం, ఆలోచన విధానం, జీవనశైలి ఏ విధంగా ఉంటుందో మనము తెలియజేయబోయేటువంటి యొక్క పంతొమ్మిది పాయింట్ల రూపేణ వివరంగా చూద్దాం. మిథునం సహజ చక్రంలో మేషం నుండి చూస్తే మూడవ రాశి మిథున రాశి. మిథున రాశికి అధిపతి బుధగ్రహం. బుధుడు ప్రిన్స్ అంటే రాకుమారుడు. అదేవిధంగా ఈ రాశి చూస్తే ఎయిరీ నేచర్ కలిగి ఉంటుంది, అంటే వాయుతత్వ రాశి. సో కాబట్టి ఏంటంటే వాయువు ఎలా ఉంటుందండి, వేగంగా వెళ్ళిపోతూ ఉంటుంది, వేగంగా పయనం చేస్తూ ఉంటుంది. అదేవిధంగా వీరు కూడా ఏంటంటే మిథున రాశి వారికి మైండ్ స్టేబుల్గా ఉండదు అని చెప్పవచ్చు, చంచల స్వభావం కలిగి ఉంటారు అని చెప్పవచ్చు. రెండోది ఏంటంటే ఈ యొక్క mithuna rasi అనేది ద్విస్వభావ రాశి. మిథున రాశి వారు చాలా తెలివైన వారండి, ఎయిరీ నేచర్ కదా, ప్రతి విషయాన్ని కూడా రెండు కోణాలు ఆలోచిస్తూ ఉంటారు, మంచి చెడులు ఆలోచిస్తూ ఉంటారు. నాణానికి బొమ్మ బొరుసు ఉన్నట్టుగా ప్రతి విషయంలో కూడా మంచి చెడులు ఆలోచిస్తూ ఉంటారు. సో రెండవది. అదేవిధంగా మూడవ పాయింట్ ఏంటంటే మిథున రాశి వారికి వారి యొక్క మాటలలో మంచి మాధుర్యం ఉంటుందండి, అట్రాక్టివ్గా మాట్లాడగలుగుతారు, క్లారిటీ అనేది ఉంటుంది అని చెప్పవచ్చండి. అదేవిధంగా నాలుగవది ఏంటంటే మిథున రాశి వారు బుధుడు కదా, యంగ్ కదా, సో ఎనర్జెటిక్ అండ్ ఎంతూజియాస్టిక్గా ఉంటారండి. మంచి ఎనర్జెటిక్ అండ్ ఎంతూజియాస్టిక్ పర్సనాలిటీస్ కాబట్టి వీరికి కాస్త మిత్రులు కూడా ఎక్కువే అని చెప్పవచ్చు. ఐదవది ఏంటంటే వీరికి ఎక్కువగా ప్రయాణాలు ఇష్టపడడం జరుగుతుంది. మిథున రాశి వారు స్టేబుల్గా ఉండరు. అదేవిధంగా ఆరవది ఏంటంటే వయస్సు వీరికి తక్కువ కనపడుతుంది. ముప్పై సంవత్సరాల వయసు వారు కనుక ఉంటే వారికి ఏ ట్వంటీ ఫైవ్ లేదా ట్వంటీ సెవెన్ అలా అనిపిస్తూ ఉంటారు. అది యొక్క వారికి నేచర్. ఎందుకంటే బుధుడు అంటే రాకుమారుడు, యంగ్ నేచర్. అదేవిధంగా ఏడవ విషయం ఏంటంటే టెక్నికాలిటీని ఇష్టపడతారు, ప్రాక్టికల్గా ఉంటారు, ఆన్లైన్ ఇలాంటివి వారికి బాగా ఇష్టపడతారు అని చెప్పవచ్చు. ఎనిమిదవది ఏంటంటే వీరు మిథున రాశి వాళ్ళు మంచి ఆర్టిక్నెస్ కలిగి ఉంటారండి. అంటే సంగీతం, మ్యూజిక్, ఆర్ట్స్ ఇలాంటి నైపుణ్యము బాగా కలిగి ఉంటారని చెప్పవచ్చు. అదేవిధంగా తొమ్మిదవది ఏంటంటే వీరికి స్పోర్ట్స్, ఆటలు, ఎన్సిసి ఇలాంటివి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకనంటే బుధుడు అంటే మిథునం మరియు కన్య రెండింటికి అధిపతి బుధుడే అవుతారు. సో ఇక్కడ ఏంటంటే బుధగ్రహానికి ఆటలు, గేమ్స్ కూడా ఆధిపత్యం ఇవ్వడం జరిగింది కాబట్టి ఇలాంటి వాటిలో కూడా ఎక్కువగా ఇష్టం చూపుతూ ఉంటారని చెప్పవచ్చు. పదవ విషయం ఏంటంటే ఎక్కువగా మిథున రాశి వారు మంచి మార్కెటింగ్ స్కిల్స్ కలిగి ఉంటారండి. ఏదైనా ఒక విషయాన్ని చెప్పాలన్నా, ఎడిఫై చేసి చెప్పాలన్నా, ఒక వస్తువును లేదా ఒక విషయాన్ని ప్రమోట్ చేసి చేయాలన్నా కూడా they are very excellent, అంటే మంచి ఎక్స్పర్ట్స్ అని చెప్పవచ్చు. పదకొండవ విషయం ఏంటంటే మిథున రాశి వారు త్వరగా రెడీ అవ్వటం అనేది మనం గమనించవచ్చు. కానీ వర్క్ కంప్లీట్ విషయంలో ఈ దుస్వభావ నేచర్ వల్ల, ఏరీ నేచర్ వల్ల, అతిగా ఆలోచించడం వల్ల వర్క్ టార్గెట్ని కంప్లీట్ చేయడానికి కాస్త టైం తీసుకునే అవకాశం కనపడుతుంది. పన్నెండవ విషయం ఏంటంటే మిథున రాశి వారు ఇరవై నాలుగు లేదా ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత వారి జీవితంలో మంచి మార్పు, అభివృద్ధి అనేది ఉంటుందండి. వీరికి ఎక్కువ ఏంటంటే ప్రేమకు మరియు ఫ్రెండ్షిప్కి బాగా వాల్యూ ఇస్తారు. కాబట్టి ఎక్కువగా ఏంటంటే వీరు ఎవరితో ఎక్కువగా వారి యొక్క విషయాలు షేర్ చేసుకుంటారు, ఫ్రెండ్లీగా బాగా మూవ్ అవుతారు అనే విషయం అనేది పదమూడవ పాయింట్. వీరు ముఖ్యంగా ఏంటంటే వృషభ, మిథున, కన్య, తుల, మకర, కుంభాల వారితోటి ఎక్కువగా అన్యోన్యతతోటి క్లోజ్గా ఉంటాం మనం గమనించవచ్చండి. పద్నాలుగో పాయింట్ ఏంటంటే మిథున రాశి వారికి సహజంగా కలలు కూడా వస్తూ ఉంటాయండి. ఈ కలలు కూడా కాస్ట్లీగా ఉంటాయని చెప్పవచ్చు. మంచి డిజైర్స్తో కూడుకున్నట్టు కలలు, మంచి ఒక ప్రాంతానికి వెళ్ళినట్టుగా, మంచి వెహికల్లో ప్రయాణం చేసినట్టుగా ఇలాంటి కలలు వస్తూ ఉంటాయి. ఐదు మరియు పన్నెండవ అధిపతి కూడా శుక్రుడే. అదేవిధంగా పదిహేనవ పాయింట్ ఏంటంటే వీరికి ప్రయాణాలనే ఇష్టం, లైఫ్ని ఎంజాయ్ చేయాలన్నా, లైఫ్ను ఆస్వాదించడం అనేది చాలా ఇష్టపడతారండి. ఒకే దగ్గర స్టేబుల్గా ఉండటం అనేది వీరికి నచ్చదు. పదహారో పాయింట్ ఏంటంటే లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వామి. మిథున రాశి వారి జీవిత భాగస్వామి తక్కువగా మాట్లాడితే మిథున రాశి వారే వారికంటే కాస్త ఎక్కువగా మాట్లాడే అవకాశం ఉంది. మిథున రాశి వారి జీవిత భాగస్వామి ఉన్నత పదవులు, మంచి జ్ఞానం, విద్య, విజ్ఞానం అనేది కలిగి ఉంటాం మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఏంటంటే పదిహేడవ పాయింట్ వృత్తిపరంగా చూస్తే టీచింగ్, అకౌంట్స్, ఫైనాన్స్, IT, కళారంగాల్లో బాగా అద్భుతంగా రాణించగలరు ఈ యొక్క మిథున రాశి వాళ్ళు. పద్దెనిమిదవ పాయింట్ ఏంటంటే వీరు వీరి యొక్క కొలీగ్స్ని, నైబర్స్ని ఏదైనా సమస్య వచ్చినప్పుడు బాగా మోటివేట్ చేయగలుగుతారండి. ఏదైనా మేజర్ సమస్య వచ్చినప్పుడు స్వతహాగా వీరు నిర్ణయం తీసుకోవడంలో వెనక ముందు అవుతారు. కానీ బట్ నైబర్స్ అండ్ కొలీగ్స్ మాత్రం వీరికి సహాయం చేయడంలో ముందు ఉంటారు, బాగా ఎంకరేజ్ చేస్తారు, మోటివేట్ చేస్తారు అని చెప్పవచ్చు. మరి పంతొమ్మిదో విషయం ఏంటంటే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవాలన్నా, ఏదైనా ఉద్యోగ మార్పు చేయాలన్నా, స్థల మార్పు లేదా change of residence, change of place అవ్వాలంటే కూడా బాగా సతమతం అయితే పోతారు. ఎదుటి వారికి ఎంత బాగా సజెషన్స్ ఇవ్వగలుగుతారో వారి విషయం వచ్చే వరకు బాగా దీర్ఘంగా ఆలోచించే నేచర్ కలిగి ఉంటారు. ఏది ఏమైనా కూడా మిథున రాశి వారికి సంబంధించినటువంటి విషయాలు కనుక పరిశీలన చేస్తే మంచి మార్కెటింగ్ నేచర్ కలిగి ఉంటారు, స్కిల్స్ ఉంటాయి, మోటివేట్గా ఉంటారు, ఎప్పుడు ఎనర్జెటిక్గా ఉండాలని కోరుకోవటం, నిత్య యవ్వనంగా నూతనంగా ఉండాలని కోరుకోవటం, ఇవన్నీ కూడా మనం గమనించవచ్చండి. మనం ఇందాక చర్చించుకున్న ఈ పంతొమ్మిది పాయింట్లలో మీకు ఏవి సరిపడ్డాయో, లేదంటే మీకు తెలిసిన వారు ఏదైనా మిథున రాశి వారు కనుక ఉండి మీరు కనుక గమనించి ఉంటే సో ఏ విధంగా వారికి టాలీ అవుతాయో మీరు కామెంట్ రూపేణా తెలియజేయగలరు. ఇంకా మీకు కనుక మిథున రాశి వారి గురించి, మిథున రాశి వారి జీవిత రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే మన VMK Astro Numerology ఛానల్లో అన్ని రాశుల వారి జన్మ రహస్యాలను మీకు ప్లేలిస్ట్లో ఉంటుందండి. అందులో మిథున రాశి వారి జీవిత రహస్యాలు ఉంటాయి. ఆ లింక్ కూడా మనము డిస్క్రిప్షన్ కింద జతపరచడం జరుగుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology ఛానల్ ఉపయోగించుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.